నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
We want justice. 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 We want justice.
భారతదేశ అత్యున్నత న్యాయస్థాన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారిని సిద్దిపేట న్యాయవాదులైనటువంటి పొద్దుటూరి శ్రీకాంత్ గారు మరియు ఎం మురళీమోహన్ రావు గారు వారి పట్ల చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ, ఖండిస్తూ ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా మరియు వేములవాడ ఎస్సీ న్యాయవాదులమైన మేము వారి వ్యాఖ్యలను ఖండిస్తూ ఉన్నాం. వారు న్యాయవాద వృత్తిని చేపట్టినారంటే అది కేవలం రాజ్యాంగం ద్వారా ఏర్పడ్డటువంటి న్యాయస్థానాలలో పనిచేయడం జరుగుతూ ఉంది. వారు న్యాయస్థానం గురించి తెలిసి, న్యాయం గురించి తెలిసి అత్యున్నతమైనటువంటి వృత్తిలో కొనసాగుతూ అలాంటి వాక్యాలు చేయడం అనేటువంటిది చాలా దారుణం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. వాట్సాప్ గ్రూప్లో ఒక అడ్వకేట్స్ ఫ్రెండ్స్ అనేటువంటి గ్రూప్లో వారు పొద్దుటూరి శ్రీకాంత్ గారు ఏదైతే బిఆర్ గవాయ్ గారిని, వారి కులాన్ని అవమానపరిచే విధంగా ఒక మెసేజ్ చేయడం జరుగుతుంది. తర్వాత దానికి మురళీమోహన్ రావు గారు అనేటువంటి వ్యక్తి గతంలో మన ఊర్లలో శునకాలు ఉండేటివి, అవి వారు చెప్పలేని మాటలు. ఆ శునకాలతో పోల్చి ఇప్పుడు ఆ శునకం అనేటువంటిది ఢిల్లీ అధిష్టానంలో కూర్చుంది, అత్యున్నత న్యాయస్థానంలో కూర్చుంది అని చెప్పి చాలా దారుణమైనటువంటి పదాలు వాడుతూ ఆ సుప్రీంకోర్టును అగౌరవపరిచే విధంగా ఒక ఎస్సీ కమ్యూనిటీకి చెందినటువంటి చీఫ్ జస్టిస్ గారిని అవమానించే విధంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి వాళ్ళను మేము హెచ్చరిస్తూ ఉన్నాం, ఖబర్దార్, అలాంటి వ్యాఖ్యలు మీరు వెనక్కి తీసుకోవాలి. అంతేకాకుండా అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి వచ్చి పాలాభిషేకం చేసి మా తప్పును క్షమించమని చెప్పి మీరు అడగాలని చెప్పి మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వారి మీద సిద్దిపేట పోలీస్ స్టేషన్లో కూడా ఎస్సీ ఎస్టీ ఎఫ్ఐఆర్ కూడా కావడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ను ఆధారంగా చేసుకొని అక్కడి పోలీసులు వెంటనే వారిని అరెస్ట్ చేయాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు సిరిసిల్ల వేములవాడ ఎస్సీ న్యాయవాదులం అందరం కూడా గౌరవ రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ గారికి ఒక రిప్రజెంటేషన్, ఒక దరఖాస్తు కూడా ఇవ్వడం జరిగింది. వారి మీద ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి పూర్తి విచారణ చేసి ఇక్కడ కూడా వారి మీద కేసు నమోదు చేసి సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర స్టేట్ బార్ కౌన్సిల్ మెంబర్ నుంచి స్టేట్ బార్ వాళ్ళు కూడా వాళ్ళిద్దరిని కూడా వాళ్ళ మెంబర్షిప్ను రద్దు చేస్తూ జీవితాంతం కూడా ప్రాక్టీస్ చేయకుండా న్యాయవాద వృత్తిని చేపట్టకుండా వాళ్ళను సస్పెండ్ చేయాలని చెప్పి మేము ఎస్సీ న్యాయవాదులమైన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా తక్షణమే వారిని రిమాండ్ గిన చేయనట్టయితే ఈ యొక్క ఆందోళన అనేటువంటిది ఒక సిద్దిపేటకో రాజన్న సిరిసిల్ల జిల్లాకో కాకుండా రాష్ట్రం మొత్తం కూడా వ్యాపించి రాష్ట్రం మొత్తం కూడా ఆందోళన చేపట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఒకవేళ వాళ్ళని వెంటనే అరెస్టు చేయకపోతే మా కార్యాచరణ కూడా మేము మళ్ళీ తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఎంతటి వారినైనా కూడా సహించేది లేదు. మేము ముందు వచ్చి నిలబడి మీకు సరైన సమాధానం చెప్తామని చెప్పి హెచ్చరిస్తూ మరియు వార్నింగ్ ఇస్తూ ఈ తక్షణమే పోలీసు వాళ్ళు వారిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.